భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు, చక్కటి దేశభక్తి గీతాలు. భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు, అమర జవానుల త్యాగాలు అమృతలాహారతి జేజేలు. భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు, అమర జవానుల త్యాగాలు అమృతదళహారతి జేజేలు. మాతృదేశపు విలువల మాన్యతలకు జేజేలు, జనగణమన గీతానికి జై హింద్ జేజేలు. భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు, అమర జవానుల త్యాగాలు అమృతాల హారతి జేజేలు. వేద భూమి ఇదిరా, వేదాంత భూమి ఇది, వేదాలు రచించిన భూమిరా ఇది, వేదాంత భూమిరా మన భారతదేశం. గీతను అందించిన గీతాసారమిది, మతంత్రాల మధ్య మానవతను చూపిన నేలరా బంగారు భూమిరా. అందరినీ కలుపుకుంటూ అహింసను బోధించిన భూమిరా. భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు, అమర జవానుల త్యాగాల అమృత దళహారతి జేజేలు. స్వేచ్ఛ కోసం ప్రాణాలు ఎందరో వీరులు త్యాగం చేసి వారి రక్తం చిందించి పండించిన స్వతంత్ర భారతదేశమిది. ఎందరెందరో వీరులు పోరాడి సాధించిన స్వతంత్ర భారతదేశమిది. భరతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు, అమరవీరుల త్యాగాలు ఎనలేని అఖండ కీర్తిని సాధించిన వీరులకు జోహారులు జోహారులు. గంగా యమునా నదిలో పుణ్య స్నానం చేసినట్లే కోటి గుండెల్లో భక్తి కనక సింహాసనముపై భారతమాతా కీర్తి జ్వాలలా వెలిగింది. మనము మనమని ఈ భూమి తల్లి పాలు తాగి పెరిగిన మధుర జ్ఞాపకాల మన భారతదేశమిది, స్వతంత్ర భారతదేశమిది. ఎందరో వీరుల త్యాగంతో లభించిన స్వతంత్ర భారతదేశమిది. మరువరాదు ఆ వీరుల త్యాగాలను, జోహారులు అమరవీరులకు. ప్రతి ఒక్కరి హృదయంలో స్వతంత్ర స్ఫూర్తిని నింపి భారతదేశపు కీర్తిని చరిత్రకు నిదర్శనం. జై హింద్ జై హింద్ జై బోలో భారత్, జై హింద్ జై హింద్ జై బోలో భారత్. మన భారత మాతకు జేజేలు, అమర జవానులకు జోహారులు. వారి త్యాగాలకు వెలకట్టలేనిది అమరవీరుల త్యాగాలు వెలకట్టలేనిది. సాధించి ఇచ్చిన స్వతంత్ర భారతదేశం సంతోషంగా స్వాతంత్ర దినోత్సవం జరుపుకొని అమరవీరుల త్యాగాన్ని గుర్తించి వారు చూపిన బాటలో నడుచుకొని ప్రగతి బాటను వేద్దాము. రేపటి పౌరుల కోసం కలిసి గట్టుగా మనముందాము. అందరము కులాలకు మతాలకు అతీతముగా భారత మాత ముద్దు బిడ్డలం, మనమంతా భారతీయులం, మనమంతా భారతీయులం. గాలికి లేని అభ్యంతరం మనకెందుకురా, నీటికి లేని అవధులు మనకెందుకురా, వాయువుకు లేని వాదన మనకెందుకురా, మనమంతా ఒక్కటేనని సాటిద్దాము. భరతమాత ముద్దు బిడ్డలం, భారత వీరులం, భారతీయులమని గలమెత్తి పాడుదాం. వందే మాతరం జాతీయ గీతం, జనగణమన పాడి మన దేశపు జెండాను గగన వీధిలో ఎగురవేద్దాం. మనమంతా కలిసి గట్టుగనుందాం. భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. అమరవీరులకు జోహారులు, జోహారులు.
కులాలకు మతాలకు అతీతముగానుందాము, మనమంతా కలిసిగట్టుగనుందాము, విజయాలు సాధిద్దాము. రేపటి పౌరుల కోసం ప్రగతి బాటను వేద్దాము. భరతమాత సేవ చేసుకొని రుణము తీర్చుకోరావో భారతీయుడా, స్వతంత్ర జీవుడా. భరతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు, అమర జవానుల త్యాగాలకు జోహారులు జోహారులు.